ఈరోజు ఇక్కడ గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ అండ్ పబ్లిక్ బ్యాంక్స్ వాళ్ళందరినీ అధికారులు అందరం కూర్చొని అసలు లోన్స్ ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి, అదే విధంగా ఇందులో ఇప్పుడు సపోజ్ క్రాప్ లోన్స్ చూస్తే ఈ ఏరియాలో ఫస్ట్ క్వార్టర్లో only twenty two point six seven పర్సెంటే ఇవ్వగలిగారు వీళ్ళు. ఎడ్యుకేషన్ లోన్స్ వస్తే కొన్ని బ్యాంక్స్లో అయితే ఎయిట్ పాయింట్ టూ పర్సెంటే ఉంది. కౌలు రైతులు కార్డ్స్ ఉన్నా కూడా వాళ్ళకి కూడా లోన్లు అవ్వలేదు. సో వాళ్ళకి ఎందుకు అవ్వట్లేదు? ఇవన్నీ మేము డిస్కస్ చేసాం ఈ రోజున. ఇండియాలో sixty to seventy percent rural sector, poor people ఎక్కువ ఉన్నటువంటివి. గౌరవ ప్రధానమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ కొన్ని స్కీమ్స్ పెట్టారంటే అవి ఎన్నో ఆలోచించి బాటమ్ పీపుల్ పైకి తీసుకొచ్చే విధంగా పెట్టినటువంటి స్కీమ్స్ ను ఇవి ఇంప్లిమెంటేషన్ కరెక్ట్ గా అవ్వకపోవటం వల్ల ఫెయిల్ అవ్వకూడదు అనేటువంటి ముఖ్య ఉద్దేశం. కాబట్టి దయచేసి మీరు ఎక్కడ ల్యాప్సెస్ లేకుండా మీ సిస్టంలో ఉన్న అన్ని లోన్స్ని ఎంతవరకు చేయగలరో మీరు అవన్నీ చేస్తే పబ్లిక్ హ్యాపీగా ఉంటారు, మీరు హ్యాపీగా ఉంటాం, ప్రజాప్రతినిధులుగా మేము కూడా హ్యాపీగా ఉంటాం అని ఈ విధంగా తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.